ఏక్ దో తీను చారు సారా సారమ్మ సారా, గుర్తున్నదా ఈ పాట? సారా సారమ్మ సారా నువ్వు లేకపోతే నాకు గాయి గాయి కారా అన్నట్టు లేదు పరిస్థితి. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఏమనాలంటే తెలంగాణలో కొత్త బీర్లు వచ్చినాయి. ఏందంట పవర్ 1000 అట, బ్లాక్ ఫోర్టా, ఇదేంది హంటరు. ఓ కొడుకో, ఇవన్నీ ఎవరి నాశనకాలం చేస్తారా నాయన? ఎవరిని చంపుతుర్రా? ఎవని పానాలను దిద్దామనుకుంటున్నారు? ఈ మద్యంతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానేమో కేసీఆర్ ఉన్నప్పుడు ఏమని చెప్పిర్రు అంటే దుమ్మెత్తు పోసిర్రు. మీకు ఒక ఎపిసోడ్ చదివినాక చెప్తా. తెలంగాణలో కొత్త బీర్లు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వం, సోమ్ డిస్టరీలెస్ కు ఓకే చెప్పిన రేవంత్ సర్కార్. మధ్యప్రదేశ్లో ఈ బ్రాండ్లపై నిషేధం. అక్కడ గతంలో 24 మంది మృతికి కారణం. ఎన్నికల విరాళాల కోసం ప్రాణాలతో చెలగాటమా? నేనేమని చెప్తున్నా అంటే 5,000 కమిషన్ తీసుకున్నారు. ఈ తీసుకున్న బామ్మారదేవుడో ఇచ్చిన బామ్మారదేవుడో నాకు తెలియదు, కానీ ఇక్కడ పవర్ 1000 కానీ హంటర్ కానీ బ్లాక్ ఫోర్ట్ కానీ ఆ వుడ్ ఫికర్ లాంటివి ఈ పదాలన్నీ వినబోతారు. ఇంతకుముందు మీ బ్రాండ్ ఏంది ఆ బ్రాండ్ల పేరు? కింగ్ ఫిషరు, కేఎఫ్, బడ్వైజర్ ఇవన్నీ ఉంటాయి కదా. ఈ బ్రాండ్లన్నీ పక్కకు పోయినాయి, ఇప్పుడు వస్తున్నాయి. మీరు ఏమనుకుంటున్నారు అనేది నేను చెప్తా అయినారు, ఒక్క నిమిషం వినాలి. రేవంత్ సర్కార్ మరో కొత్త వివాదానికి తెరలేపింది. కొత్త రకం మద్యం బ్రాండ్లను రాష్ట్రంలోకి తీసుకువస్తుంది. వివాదాస్పద సోమ్ డిస్టిలరీస్ కంపెనీలకు అనుమతి ఇవ్వడం పలు అనుమానాలకు తావిస్తుంది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ కంపెనీలపై మధ్యప్రదేశ్లో బ్యాన్ విధిస్తే మన రాష్ట్రంలో అమ్మకాలకు మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీని వెనుక భారీ కుంభకోణం ఉందన్న ప్రచారం కూడా జరుగుతుంది. కొత్త రకం మద్యాన్ని రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తేవడం పక్కన పెడితే దాని ద్వారా ఎన్నికల విరాళాలు సమకూర్చుకోవడం కోసం కనబడుతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఎవరి నాశనకాలమైంది? ఏ దిక్కు దివానా కోసమయ్యా? కేసీఆర్ ఉన్నప్పుడు తాగుబోతు తెలంగాణ చేసిండు. ఆగమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు అన్నట్టుగా మనం పాట పాడుకుంటాం కదా. ఇప్పుడు తెలంగాణలో ఏమైపోతుంది అంటే కాసిన ఆలగడ్డేమో మన కోసం చూస్తుంది, మధ్యప్రదేశ్లేమో బీర్లు ఇవన్నీ క్లోజ్ ఆడ. మధ్యప్రదేశ్లో నిషేధం విధించింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇక్కడ ఎన్ని 5 బ్రాండ్లు కనబడుతున్నాయి కదా. ఈ 5 బ్రాండ్లలో ఒకటి పవర్ 1000, ఇగో ఈ ఫస్ట్ బాటిల్, రెండోది బ్లాక్ ఫోర్ట్ ఈ సెకండ్ బాటిల్, ఇంకోటి వుడ్ ఫికర్ ఇగో ఇది, దాంతో పాటుగా ఇంకొక బ్రాండ్ కూడా ఉన్నది హంటర్ అని ఒకటి, 4-5 బ్రాండ్లు అయితే ఇక్కడ కనబడతాయి. ఇవన్నీ కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నిషేధం విధించబడిన మద్యం. ఎందుకు అంటే అక్కడ 24 మంది ప్రాణాలు కోల్పోయి ఇవి తాగి.
ఇక ఇప్పుడు గజ్జి కుక్కలన్నీ ఏడవేనో అప్పుడు ఉర్రినేగా. తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా తీర్చిదిద్దిన కేసీఆర్ అని మాట్లాడిన మాటలన్నీ ఇప్పుడు ఎందుకు మూగబోయినట్టు, ఎందుకు మాట్లాడేయండి తెలంగాణ ప్రజలారా? ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా చేస్తున్నది రేవంత్ సర్కార్. మీ తాగండి సావండి, తాగండి సావండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంది కూడా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంది అనారోగ్యంతో ఈ మద్యానికి అలవాటైపోయి, మద్యం కరోనా సమయంలో బ్యాన్ అయిన సమయంలో కొంతమంది సైకోలు లెక్క, కొంతమంది పిచ్చిలేసిన వాళ్ళ లెక్క కూడా వీళ్ళు. ఇది స్వయంగా నేనే వెళ్ళి వాళ్ళను మాట్లాడిచ్చిన తీరు కూడా ఉన్నది గత ఛానల్లో పనిచేసినప్పుడు. ఒక సైకిల్ ఎందుకు అంటే మీకు